So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం. ఈరోజు మంగళవారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్లో మార్కెట్లో క్వాలిటీల పరంగా ఎలా కొనుగోలు పోతున్నాయి మిర్చి అనేది ఒకసారి చూద్దాం. వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. మార్కెట్లో క్వాలిటీ పరంగా ఎలా కొనుగోలు అనేది ఇన్ఫర్మేషన్ మీకు అందించబడుతుంది. నువ్వు బాగానే చూపిస్తున్నావు, పద్నాలుగు వేల పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అని చూపిస్తున్నావు, మరి మా ఎందుకు ఆ రేటు పోలేదు మీరు అలా మీలో కొంతమంది అనుకోవచ్చు. ఏదైనా క్వాలిటీల పరంగా కొనుగోలు అవుతాయండి. ఈ విషయాన్ని గమనించండి. మీ దాని క్వాలిటీని బట్టి మీ రోడ్డు మీదైతే కొనుగోలు అవడం జరుగుతుంది మార్కెట్లో. విషయాన్ని గమనించండి. ఈరోజు కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి రావడం జరిగింది. ఇంచుమించుగా ఈరోజు కొత్త మిర్చి అనేది ఒక నాలుగు వేల నుండి ఐదు వేల మధ్య అయితే కొత్త మిర్చి అనేది రావడం జరిగింది. మార్కెట్లో క్వాలిటీల పరంగా ఎలా కొనుగోలు అనేది ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఎంత అయింది అనేది? ఎంత అయింది? పద్నాలుగు వేల పద్నాలుగు వేలు. ఏ ఊరు మంది అన్న?
చిన్న కోరుకోండి,
ఏ ఊరు?
చిన్న కోరుకోండి.
ఆహా, ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
ఏ లేవు, బాగాలే.
ఓకే. ఎంత ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం?
మూడు ఎకరాలు కదా, దిగుబడులు ఏమి లేవు,
మూడు ఎకరాలు వేసారా? ఏసీలు ఏమైనా ఉన్నాయా ఇంకా కాయ మీది?
లేవు,
ఓకే అన్నగారు.
లాభాలు ఇవ్వు.
అవునవునవును, చూ తెలుసా నేను. ఓకే అన్న, మాట్లాడరా?
లాస్ట్ ఇయర్ కూడా మాట్లాడు.
Okay okay. ఎంత? పదమూడు వేల ఆరు వందలు.
ఆరు వందలు.
నేను నేనే తెలుసా నేను నీకు? ఏ ఊరన్నా మంది?
బోదాడు జగ్గయ్యపేట దగ్గర.
ఆహా, జగ్గయ్యపేట దగ్గర. ఎలా ఉంది మన సైడ్ తోటలన్నా?
తోటలు బాగానే ఉన్నాయి జగ్గయ్యపేటకి వెళ్ళి. ఈసారి బాగానే ఉన్నాయి అన్న.
ఓ ఎకరానికి ఎకరానికి
పదిహేను వస్తాయా? మా పెట్టని పుట్టు
పద్నాలుగు వేలు అంటే ఇది.
పద్నాలుగు వేలు అటు.
సో ఇది ఇంకో లాటు, క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఎంత రేటు? ఇవి ఎంత అయింది? పద్నాలుగు వేల ఐదు వందలా? సో ఇది ఇంకో లాటు, ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఎంత అయింది? ఎంత అయింది?
రేటు అంటే ఎంత చెప్పు ఆయన కంట రేటు.
ఆహా, నువ్వు చెప్తే
ఎంత ఎంత రేట్ ఎంత అయింది?
ఫోటోలు వస్తుంది.
ఎంత అయింది రేటు?
ఇరవై ఎనిమిది.
పన్నెండు వేల ఎనిమిది వందలా?
పన్నెండు వేల ఎనిమిది వందలు. అనవసరం కూడా రావాల ఫోటో.
ఏ ఊరు మంది? ఏ ఊరు మంది?
నీ ఊరని చెప్పు.
తొండ ధర్మారం.
ధర్మారమా?
ధర్మారం.
ఎన్ని ఎకరాలు వేసిన ఈ సంవత్సరం?
రెండున్నర.
రెండున్నర వేసినవా? ఎలా తోట బాగుందా బాగాలేదా?
ఏ లేదు, జాలపడి చచ్చిపోయినాయి. అందుకని మీకు ఇచ్చిన నిరుడు పండింది, ఏం చేయాలి?
ఆహా ఓకే. ఎంత? నాలుగు వేలు అంటే ఇది పద్నాలుగు వేలు అంట. ఎంత రేటు? ఎంత అయింది రేటు? రేట్ రేటు రా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఓకే అన్న. ఏ ఊరన్నా మంది?
జేఆర్ఎం మేఘతండ.
ఆహా, ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
పోయినాయి.
ఎన్ని ఎకరాలు వేసింది ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఎకరన్నర ఎకరన్నర వేసినాం.
మార్కెట్లో తాళ్ళు వచ్చేసి ఏడు వేల నుండి ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల దాకా అయితే కొనుగోలు అవడం జరుగుతుంది. మార్కెట్లో తాళ్ళు వచ్చేసి డ్రై క్వాలిటీస్, డ్రై ఉంటే ఏదైనా మార్కెట్లో డిమాండ్ అండి. డ్రై క్వాలిటీస్ అడుగుతారు. పండ్లు మెతకలు ఉంటే మాత్రం మిర్చి అనేది పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల దాకా కొనడం జరుగుతుంది. ఇక డ్రై ఉంటే మాత్రం క్వాలిటీలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల దాకా ఎక్కువ అయితే కొనుగోలు అవడం జరుగుతుంది. వీడియో మీ నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మార్కెట్ సమాచారం, మార్కెట్లో ధర ధరలు ఎంత పెరుగుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి, ఏసీ మిర్చి అండ్ కొత్త మిర్చి ధరల ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో అందించబడుతుంది. ఎప్పటి నుంచో మన ఛానల్ చూస్తున్న వారు అందరూ కూడా ఒకసారి లైక్ చేసే ప్రయత్నం చేయండి అన్నగారు, ప్లీజ్. ఓకే అండి, మళ్ళీ రేపు మనం కలుసుకుందాం మార్కెట్లో.